విపిఆర్ గారు పార్టీలో చేరిన రోజు నుంచి విజయసాయిరెడ్డి వస్తున్నాడు, విజయసాయిరెడ్డి వస్తున్నాడు అని ఎక్కడ పట్టినా ఒకే రకమైన రూమరు, ఒక గాసిప్పు. చిన్నప్పుడు కొదమసింహంలో పేదలకు న్యాయం చేసే చిరంజీవి గారు వచ్చే క్యారెక్టర్ని తలపించేటట్టు ఈ గాసిప్స్ ఉన్నాయి. ఆయన అనేక ఆర్థిక నేరాల్లో ముద్దాయిగా వ్యవహరిస్తున్నాడు. ఆ కేసులు ఇంకా కూడా పరిష్కరించబడలేదు. ఏదో ప్రజలను ఉద్ధరించడానికి వచ్చిన నాయకుడు వచ్చినట్లు ఈరోజు ప్రజలందరూ కూడా ఒక వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఒక వార్తను పంపిస్తున్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ కంచుకోటగా ప్రకటించుకునే ఈ నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు కూడా ఉమ్మడి జనసేన తెలుగుదేశం అభ్యర్థులు గెలవబోతున్నారు. క్లీన్ స్వీప్ చేయబోతున్నాము. ఈ రోజుకి అభ్యర్థులు లేక ఎతుక్కునే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. ఇక్కడ ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా వాళ్ళు సాధించింది ఏం లేదు కాబట్టి భయాందోళనకు గురయ్యి అభ్యర్థులు మార్చుకోవడం, ఉన్న అభ్యర్థులు పారిపోవడం అందరూ చూస్తున్నారు. ఏ పేద ప్రజలను అడిగినా, ఏ మధ్యతరగతి, ఏ గొప్ప వాళ్ళని, కాంట్రాక్టర్లను అడిగినా, ప్రభుత్వ ఉద్యోగాలను అడిగినా, ఎవరిని అడిగినా కూడా ఒకే మాట, ఈ ప్రభుత్వం మాకొద్దు అని ప్రజలందరూ ఒకే మాట మీద ఉన్నారు. విపరీతమైన మెజారిటీతో ప్రజాప్రభుత్వం సాధించబోతున్నామని కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే ప్రజా అధికారులుగా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టుకుంటా మా ఇష్టం అని వాళ్ళ సొంత ఆస్తులు ఏదో తాకట్టు పెట్టుకుని ప్రజలకు పంచిపెట్టేటట్టు ప్రగల్భాలు పలుకుతున్నారు. సిగ్గుపడాల్సిన చర్య. ఈ విధమైన స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు కనీసం పునరాలోచించుకోవాలన్న పరిస్థితి కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు లేదు. ఈ అవగాహన లేని నాయకులందరూ కూడా తరిమి కొట్టాలి. నిన్న అనిల్ గారు మాట్లాడుతూ సీటు ఇచ్చిన వ్యక్తుల్ని మోసం చేయకూడదు అన్నారు. శ్రీధర్ రెడ్డి గారిని ఉద్దేశించి సీట్ అంటే స్వీట్ కాదన్నా, సీట్ అంటే ప్రజల్ని పరిపాలించడానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా సీట్ ఇచ్చారు. ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ప్రజల సంపద దోపిడీకి గురైనప్పుడు ఖచ్చితంగా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రతిస్పందించాలి. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ మోసాల్ని, దౌర్జన్యాల్ని, దాడుల్ని, దోపిడీని తట్టుకోలేకే పక్క ప్రభుత్వాలకు వెళ్ళిపోయారు. ఈ విషయం మేము గమనించాల్సిన పరిస్థితి ఉంది. మీరు కూడా అనేక రకమైన వ్యూహాలు వేశారు, తొడలు కొట్టారు, మీసాలు తిప్పారు. నేను నెల్లూరులోనే ఉంటాను, నెల్లూరు నుంచి ఎక్కడ పోతానని భయపడి 4 జిల్లాలు దాటి పారిపోయిన పరిస్థితి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏదో సంస్థ ద్వారా కానీ మీరు సేవలు చేశారు కానీ మీరు ప్రత్యక్షంగా చేయలేదు, వాటర్ ప్లాంట్లు అవి ఇవి అన్నారు. సేవ చేయాలనే సంకల్పం మనసులో ఉండాలి. ఎవరి చేత చేయించాం, ఎట్లా చేయించాం అనేది తర్వాత సంగతి. అటువంటి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈరోజు నెల్లూరు జిల్లా అంతా కూడా గుర్తు ఎరిగి ఉంది. ఖచ్చితంగా మంచి నాయకులు, సేవ చేసే నాయకులు, పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా ప్రజలకి మేలు చేయగల నాయకులు తెలుగుదేశం జనసేన పార్టీలో ఈరోజు ఉన్నారు. ఈ అభ్యర్థులందరూ కూడా గెలిపించుకొని తీరుతాం. జనసేన తెలుగుదేశం సంయుక్తంగా కార్యాచరణ చేసి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో 10 నియోజకవర్గాల్లోనూ ప్రజాప్రభుత్వం ఏర్పడే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 10 ఎమ్మెల్యే స్థానాలు గెలిచే విధంగా. అలాగే బీపీఆర్ చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు, ఏదైనా ఆర్థిక సహాయాలు కావాలన్నా, ప్రజలు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారన్నా కూడా ఆయన స్పందించే తీరు ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు ఎంత యాంటీగా చెప్పినా కూడా ఈరోజు నారాయణ గారి గురించి కూడా దాదాపుగా 3,500 కోట్ల రూపాయలతో మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు నగరాన్ని అభివృద్ధి పరచాలని చూశారు. ఆయన ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనులు ఎక్కడైతే ఆగిపోయినాయో అక్కడి నుంచి నేను స్టార్ట్ చేస్తానని ఘంటాపదంగా ఈరోజు చెప్తున్నారు. నెల్లూరు డ్రైనేజీ, అండర్ డ్రైనేజ్ వ్యవస్థని ఎంతో చక్కగా రూపొందించాల్సింది చూస్తే దాన్ని అంతా కూడా మీరు ఆందోళన హడావుడి చేసే ప్రయత్నం, ఇంతకు మించి సమయం రాదనుకున్నారో, అందిన కాడికి దోచుకుందాం అనుకుంటున్నారో, అండర్ డ్రైనేజీని మరిచేసి మర్చిపోయి పైన మీరు సిమెంట్ రోడ్లు పోసుకుంటా పోతున్నారు, డబ్బులు దండుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనిపిస్తుంది. ఈ 4.5 సంవత్సరంలో కార్పొరేషన్ లేని డబ్బు ఈరోజు ఎక్కడి నుంచి వచ్చింది? హడావిడిగా ఈ రోడ్లు వేసి మీరు ఓట్లు అడిగితే కళ్ళు మూసుకొని ప్రజలందరూ కూడా ఓట్లు వేసే దానికి సిద్ధంగా లేదు. మీ అవగాహన లేని ప్రభుత్వాన్ని, అరాచక ప్రభుత్వాన్ని, సైకో ప్రభుత్వాన్ని కూడా ప్రజలందరూ కూడా తరిమి కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని గౌరవించి ప్రజా శ్రేయస్సుని, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి ప్రజలందరూ కూడా ఈరోజు ఈసారి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. జై జనసేన, జై హింద్. ఈ రోజున తెల్లవారుజామున మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయ సిబ్బంది మీద వారి అపార్ట్మెంట్లోకి గోడలు దూకి దొంగల్లాగా ప్రవేశించిన పోలీసులు గన్నులతో బెదిరించడం, దుర్భాషలాడడం, సర్చ్ వారెంట్ లేకుండా ఏదో ఖైదీల్ని, తీవ్రవాదుల్ని, మర్డరిస్టుల్ని చూసినట్టు చూడడం సిగ్గుపడాల్సిన చర్య. ఈరోజు ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నియమ నిబంధనలు ఉల్లంఘించారు. ఖచ్చితంగా కూడా దీనికి మీరందరూ కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అనేక సర్వేలను చేసుకున్న జగన్ ప్రభుత్వం ఇక గెలవలేమని భయపడి ప్రతిపక్షాలను భయపెట్టే చర్యలను పూనుకుంది. ఎక్కడ పట్టిన సోదాలు, దాడులు, సోదాలే మేనిఫెస్టోగా భయపెట్టడం, దౌర్జన్యం చేయడమే కార్యాచరణగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. నారాయణ గారి మీద, నేను నెల్లూరు సిటీ నుంచి పోటీ చేస్తున్న ఉమ్మడి అభ్యర్థి నారాయణ గారి మీద అయితే దాదాపుగా 3 సార్లు దాడి చేసి భయాందోళనకు గురి చేస్తుంది. నెల్లూరు నగరం అయితేమి, రాష్ట్రం అయితేమి ఈరోజు భయాందోళనకు గురైపోయింది. ఉమ్మడిగా దాదాపుగా ఒకేసారి 20-30 మంది పోలీసులు, 150-160 మంది పోలీసులు ఏదో క్రైమ్ జరిగినట్టు అనేక రకమైన సోదాలు, విచక్షణారహితంగా ప్రజలను ఎవరినైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భయపెట్టే పరిస్థితి ఉంది. ఈ నెల రోజుల్లో మీరు చేయబోయేది ఏం లేదు. ఇక్కడ హరాస్మెంట్ చేసి ప్రజల చేత ఓటేయించుకోవాలి అనుకుంటే అది మీ తెలివి తక్కువతనమే అనుకోవాలి. దాదాపుగా రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, ఈ రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టాల్సిందే అని. ఈ వైఖరిని ముందుగానే గుర్తించిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళని ఇలాగే వదిలేస్తే అధికారులు కూడా నియంత పాలన తలపించే విధంగా పైనుంచి ఏ ఉత్తర్వు వస్తే వాటిని పాటిస్తున్నారు, నియమ నిబంధనలు పాటించేది లేదు, విచక్షణ కోల్పోయి ప్రవర్తిస్తున్నారు, రౌడీ రాజ్యంగా తయారవుతుంది.
లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుందని ముందుగానే ఊహించి చర్యలన్నింటినీ కూడా ముందుగా పసిగట్టిన పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్సీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వకూడదు, వీళ్ళని తరిమి కొట్టాలి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది రాష్ట్రంలోనే ఉండకుండా చేయాలని చెప్పి పిలుపునిచ్చారు. ప్రజలందరూ కూడా ఈరోజు గమనించాలి. ఈరోజు శాంతి భద్రతలు లోపించడానికి ప్రధాన కారణం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. బటన్ నొక్కుతాం బటన్ నొక్కుతామని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బటన్ నొక్కి ఇచ్చేదానికి డబ్బులు లేవన్న పరిస్థితి అందరికీ అర్థమైపోయింది. ఈ 45 రోజులు ఎలా గడుస్తాయి, ఎంత తొందరగా గడుస్తాయి, మంచి పరిపాలనని మనం ఆస్వాదిస్తాం అనే విధంగా ప్రజలందరూ కూడా ముందుకెళ్తున్నారు. మంగళగిరి సిబ్బందిని చూసినట్లయితే ప్రతిపక్షాల పార్టీకి మద్దతుగా పిలిచిన వ్యక్తులను, సిబ్బందిని, నాయకుల్ని తేడా లేకుండా భయాందోళనకు గురి చేసి ఆ పార్టీలకి మనుషులే లేకుండా చేయాలని రాక్షస బుద్ధిని చూపిస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సార్వత్రిక ఎన్నికల్లో మనం బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే అధికారులు ఈ విధంగా నియంత పాలనకు మద్దతు ఇచ్చారో వాళ్ళందరూ కూడా రేపు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరాలి. మేమంతా కూడా దానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. ఈరోజు.